యేసు ప్రభుని ఒక వ్యక్తి 99 సంవత్సరాలు జీవించి 99 సంవత్సరాలు తన ఇష్టానుసారంగా బ్రతికి ఒక్క సంవత్సరంలో బాప్తీసం, ఒక సంవత్సరంలో దేవుని నమ్ముకొని యేసు ప్రభు నా దేవుడు, ఆయన నా రక్షకుడని ఆయన నమ్ముకుంటే పాపాలన్నీ 99 సంవత్సరాలు పాపాలు కొట్టివేస్తాడా అని అంటే, ఈయనన్నాడు 99 సంవత్సరాలు పాపం చేసి ఒక్క సంవత్సరంలో యేసు ప్రభువా నా పాపాలు క్షమించు, అయ్యా నా పాపాలు క్షమించు అని చెప్పంటే ఆయన క్షమించడు. ఒకవేళ క్షమిస్తే ఆయన దేవుడు కాదు, వీడు ఆయన భక్తుడు కాదన్న. ఇక్కడ రెండు మాటలు నేను మీకు జ్ఞాపకం చేస్తా, జాగ్రత్తగా వినండి. రెండు మాటలు జ్ఞాపకం చేస్తా. ఒకటి, యేసు ప్రభుని నమ్మని పాపులున్నారు. రెండవది, యేసు ప్రభుని నమ్మిన పాపులున్నారు. ఇప్పుడు నమ్మని లోకస్తులైన పాపుల గురించి నేను మాట్లాడతాను. ఏమిటంటే, ఒక వ్యక్తి తల్లి గర్భంలో నుంచి పుట్టిన తర్వాత భూమి మీద బ్రతికాడు, 100 సంవత్సరాలు బ్రతికాడు. 100 సంవత్సరాల్లో 99 సంవత్సరాలు వచ్చినాయి, అంటే 99 సంవత్సరాలు గడిచిపోయింది. ఈ 99 సంవత్సరాల్లో వాడు అబద్ధం ఆడాడో, బూతు మాటలు మాట్లాడాడో, దొంగతనం చేశాడో, వ్యభిచారం చేశాడో, నరహత్య చేశాడో, లేకపోతే ఇంకా అసహ్యమైన అసభ్యకరమైన పాపాలు ఏవేవి చేశాడో, ఎన్ని పాపాలు చేసినా ఆ వ్యక్తి కొన్నిసార్లు దేవుని సువార్త ప్రకటించినప్పుడు తృణీకరించి ఉండొచ్చు. దేవుని బైబిల్ గ్రంథాన్ని ఒకవేళ చింపిన వాడై ఉండొచ్చు. దేవుని బైబిల్ గ్రంథాన్ని లేక దేవుని పిల్లలు ఇచ్చిన కరపత్రికలు కాలు కిందేసి తొక్కిన వాడై ఉండొచ్చు. సత్యాన్ని గ్రహించలేదు కాబట్టి ఆ పని చేశాడు. ఒక దినం వచ్చింది, తనకు అర్థమయ్యేటట్లు ఎవరో చెప్పారు, విన్నాడు. ఆ విన్నప్పుడు సత్యాన్ని గ్రహించాడు. సత్యాన్ని గ్రహించి అన్నాడు, అయ్యా యేసు ప్రభు ఇంత త్యాగం చేశాడని, ఇలా మనుషులందరినీ అసహ్యమైన పాపులను సైతం ప్రేమించాడని, ఆయన పాపుల కొరకు ప్రాణం పెట్టి సమాధి చేయబడి మూడో దినాన మరలా తిరిగి లేచిన వాడని నాకు తెలియదయ్యా, ఎవరు ఎంత స్పష్టంగా నాకు చెప్పలేదు. కాబట్టి ఈరోజు మీరు చెప్పిన సత్య సువార్తను బట్టి నాకు ఒకటి అర్థమైంది. నేను జన్మత బై బర్త్ పాపిని. నా పాపము ద్వారా బ్రతుకులో మనశ్శాంతి నెమ్మది లేకుండా ఉన్నాను. చనిపోయిన తర్వాత నిత్య నరకాగ్ని గుండానికి వెళుతున్నాను. కోట్ల కోట్ల సంవత్సరాలు నరకాగ్ని గుండానికి వెళతానని నాకు అర్థమైంది. ఎందుకంటే మీరు స్పష్టంగా అర్థమయ్యేటట్టు చెప్పారు. అందుకని ఈ 99 సంవత్సరాల జీవితం నాశనం చేసుకున్నాను. అయితే ఈరోజు నాకు యేసు ప్రభు కావాలని నేను విశ్వాసం ఉంచుతున్నాను. ఆయన నా దేవుడు, నాకు కావాలి. నేను ఆయన హృదయంలో చేర్చుకుంటున్నాను. ఇక ఈ రోజు నుంచి యేసు ప్రభువే నా దేవుడు, ఇంకెవ్వరూ నాకు దేవుడు కాదు. ఎందుకంటే ఎలాంటి త్యాగం చేసిన వాడు, నా చేతిలో పాపం కొరకు చేతుల్లో మేకులు, కాళ్ళ పాపం కొరకు కాళ్ళల్లో మేకులు, దేహమంతటితో చేసిన పాపానికి దేహమంతటా నాగలి సాళ్ల వలె దున్నబడి, గెడ్డం పెరిగి వేయబడి, ముఖం మీద ఉమ్మి వేయబడి, శిరస్సుకు ముళ్ళ కిరీటం పెట్టబడి, శిలువమ్రానుపై వేలాడబడి చనిపోయి తిరిగి లేచిన వాడు, ఇంతకంటే గొప్ప దేవుడు ఇంకెవరు లేరు. అయినా నేను ఆయన్ని దూషించాను, ద్వేషించాను, అవమానపరిచాను, నిందించాను. ఆయన బిడ్డలు దైవజనులు కనపడినప్పుడు అతి కిరాతకంగా ఏదించిన వాడిని. ఈరోజు నాకు ఆ సత్యం అర్థమైంది. కాబట్టి యేసు ప్రభువుని నేను నమ్ముకుంటున్నాను, ప్లీజ్ దయచేసి నాకు రక్షణ బాప్తీసం ఇవ్వండి అని అడిగి పశ్చాత్తాపడి మారు మనసు పొందితే ఖచ్చితంగా దేవుడు ఆ 100వ సంవత్సరంలోనైనా ఆ పెద్ద ఆయన అంగీకరిస్తాడు. అంగీకరించడమే కాదు, తన జీవిత కాలంలో ఒకవేళ ఆయన ఓపికండి ఏదైనా చేయగలిగితే దేవుని పని కొరకు, దేవుని పరిచర్య కొరకు వాడుకుంటాడు. ఒకవేళ అంత అవకాశం లేకపోతే మరణానంతరం పరలోక రాజ్యానికి చేర్చుకుంటాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. నేను ఒక మాట చెప్పనివ్వండి. మా నాన్నగారికి 91వ సంవత్సరం జరుగుతుంది. 91వ సంవత్సరం, బహుశా సెంచరీ పూర్తి చేస్తాడేమోనని నా నమ్మకం. ప్రభు చిత్తమైతే అలా జరుగునుగాక. 91వ సంవత్సరం. కానీ మా నాన్నకి 84 సంవత్సరాలు మా నాన్న ఇష్టారాజ్యంగా జీవించాడు. లోక సంబంధమైన వ్యసనాలు, అలవాట్లు అన్నీ ఉన్నాయి, వాటిలోనే బ్రతికాడు. కానీ నేను యేసు ప్రభువుని నమ్ముకున్న తర్వాత ఆ 85వ సంవత్సరంలో నేను మా నాన్నగారికి చెప్పాను, నాన్న, యేసు ప్రభు పాపుల కొరకు ప్రాణం పెట్టిన దేవుడు. ఇంతకాలం నా పిల్లలు, నా భార్య, నా కుటుంబం, నా సుఖం, నా సుఖ సంతోషాలు, నేను డబ్బు సంపాదించాలని ఎన్నో తిప్పలు పడి సృష్టికర్త అయిన దేవుణ్ణి పక్కన పెట్టి ఏవేవో చేసుకుంటా వెళ్ళావు. ఏ క్షణాన ప్రాణం పోయిందో తెలియదు కనుక ఒకవేళ ప్రాణం పోతే, ప్రాణం పోయిన మరుక్షణం నిత్య నరకాగ్ని గుండానికి వెళతావు. కాబట్టి యేసు ప్రభువుని నమ్ముకున్నానా, ఆయన మన కొరకు ప్రాణం పెట్టి చనిపోయి తిరిగి లేచిన దేవుడు. ఆయన నీ కొరకు నిన్ను ప్రేమిస్తున్నాడు, ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమిస్తున్నాడు. అమ్మ కంటే, నాన్న కంటే, బంధువుల కంటే, రక్త సంబంధికుల కంటే, అందరికంటే ఎక్కువగా యేసు నిన్ను ప్రేమిస్తున్నాడు. ఆయన త్యాగాన్ని గుర్తుపట్టు, ఆయన హృదయంలో చేర్చుకో అంటే 85వ సంవత్సరంలో నేను చెప్పిన సువార్త విని యేసు ప్రభు నాకు కావాలయ్యా, నేను ఆయన హృదయంలో చేర్చుకుంటాను అని కన్నీళ్లు గార్చి తన మారు మనసును వ్యక్తపరిచినప్పుడు నేను తీసుకెళ్ళి దైవజనుడు షాలేం రాజు అన్న దగ్గర మా నాన్నగారికి బాప్తీసం ఇప్పించడం జరిగింది. దేవునికి స్తోత్రం. ప్రియమైన దేవుని బిడ్డలారా గమనించండి, 84 సంవత్సరాల వరకు ఇష్టారాజ్యంగా బ్రతికి 85 సంవత్సరంలో నేను దేవుని నమ్ముతానంటే దేవుడు క్షమిస్తాడంటే ఎందుకు క్షమించడండి?
సృష్టికర్త అయిన దేవుని ప్రేమ ఎలాంటిదో తెలుసా? ఆయన ఒక పాపిని సాధ్యమైనంత వరకు శాయశక్తుల, యేసు ప్రేమ చాలామందికి అర్థం కాల, మతోన్మాదులు కూడా వినాలి, హైందవ సోదరులు వినాలి మాట, ముస్లిం సోదరులు వినాలి. యేసు ప్రభు త్యాగం, మీరు ఆయనను గురించి మనుషులు చెబుతున్నది కొంతే, ఆయన్ని సంపూర్ణంగా చెప్పగలిగిన వాడు ఈ విశ్వంలో ఒక్కడు కూడా లేడు. వాళ్ళకున్న జ్ఞానం కొలది, ఎవరి టాలెంట్ కొలది, వాళ్ళు దేవుడు ఎవరికిచ్చిన కృప కొలది, ఒక మాట చెప్పాలంటే ఎవరికిచ్చిన కృప కొలది వాళ్ళు చెప్పగలుగుతున్నారే తప్ప సంపూర్ణంగా ఆయన శిలువ త్యాగాన్ని వివరించగలిగిన వాళ్ళు ఎవరు లేరు. దేవుని వాక్యం చెప్పేది ఏంటంటే మనుషులు ఎవ్వరు చూడనలని రూపంగా మార్చబడిందంట. స్వరూపం సొగసును కోల్పోయాడట, నెత్తుటి ముద్దగా మార్చబడ్డాడు. అంటే ఒక మాంసము చీలికలు పీలికలుగా చేసి వేలాడగడితే ఎలా ఉంటుందో అలా అయిపోయాడు. అంతగా ప్రేమించిన వాడు యేసు. కాబట్టి అంత ప్రేమామూర్తి మనల్ని ఆయన చేసిన త్యాగాన్ని మనం గుర్తించాలని, చివరి ఇంకొక మాట చెప్పాలంటే ఒక్క పూటలో నువ్వు చనిపోతావనంగా చివరి క్షణాన్ని కూడా నువ్వు మారు మనసు పొందితే బాగుండు, ఆయన వైపు మళ్ళుకుంటే బాగుండు అని ఆయన కోటి కళ్ళతో ఎదురు చూస్తాడండి. అందుకే దేవుని వాక్యం యెషయా గ్రంథంలో రాయబడుతూ అంటాడు, లోబడనొల్లని ప్రజల వైపు దినమంతయు నా చేతులు చాపుచున్నాను. లోబడనొల్లని ప్రజలంట, నన్ను అడగని వారిని నేను నా దర్శనానికి రానిచ్చాను. మీరు ఒకసారి యెషయా గ్రంథము తీద్దాం చూడండి, 65వ అధ్యాయం, యెషయా గ్రంథం 65వ అధ్యాయం 2వ వచనాన్ని నేను చదువుతున్నాను. ఇంకా ఒక మాట చెప్పాలంటే 65 మొదటి నుంచి చదువుతాను. నా యొద్ద విచారణ చేయని వారిని నా దర్శనమునకు రానిచ్చితిని, నన్ను వెదకని వారికి నేను దొరికి తిని. నేనున్నాను, ఇదిగో నేనున్నాను అని నా పేరు పెట్టబడని జనముతో చెప్పుచున్నాను. ఏమండి ఈ మాట వింటున్నారా? క్రాంతి గారు మీరు కూడా వినాలి ఈ మాట. నేనున్నాను, ఇదిగో నేనున్నాను అని నా పేరు పెట్టబడని జనముతో చెప్పుచున్నాను. ఈ భూమి మీద పేరు పెట్టబడిన జనం ఎవరో తెలుసా? ఒకటి ఇశ్రాయేలు జనాంగం అయితే, రెండవది అభినవ ఇశ్రాయేలైన యేసుక్రీస్తు రక్తం ద్వారా కడగబడిన క్రైస్తవులు. వీళ్ళంతా దేవుని పేరు పెట్టబడిన జనులు. అబ్రహామును బట్టి వాళ్ళ వాగ్దాన సంతానం అయితే, యేసు క్రీస్తును బట్టి వాగ్దాన సంతానం క్రైస్తవులు. వీళ్ళు ఆయన పేరు పెట్టబడిన జనులు. కానీ ఇక్కడ ఏమంటున్నాడంటే, నేనున్నాను, ఇదిగో నేనున్నాను అని నా పేరు పెట్టబడని జనముతో చెప్పుచున్నాను.
పేరు పెట్టబడని జనులు అంటే దేవుణ్ణి ఎరగని ప్రజలు, అన్యజనులు. అన్యజనులు. నువ్వు అంటున్నావే మేము హైందవులము కదా, హిందువుల కోసం కూడా ప్రాణం పెట్టాడు, హిందువుల కోసం ప్రాణం పెట్టాడు, ముస్లిమ్స్ కోసం ప్రాణం పెట్టాడు. మనం పెట్టుకున్నామండి హిందూ అని, ముస్లిం అని, జైనులని, చిక్కులని, ఇవన్నీ మనం పెట్టుకున్నాం. కానీ దేవుని ఆలోచన ఏంటంటే భూమి మీద పుట్టిన మనుషులందరూ దేవుడే సృష్టించిన ప్రజలు. దేవుని ఆలోచన కాదు, వాస్తవం దేవుని చేతుల ద్వారా నిర్మించిన ప్రజలు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. కాబట్టి ఈ సత్యాన్ని మనం గుర్తుపట్టాలి. అంటున్నాడు, నా పేరు పెట్టబడని జనముతో చెప్పుచున్నాను, తమ ఆలోచనను అనుసరించి చెడు మార్గమును నడుచుకొనుచు లోబడలల్లని ప్రజల వైపు దినమంతయు నా చేతులు చాపుచున్నాను. విన్నారా ఈ మాట? తమ ఆలోచనను అనుసరించు చెడు మార్గమును నడుచుకొనుచు, తమ ఆలోచనను అనుసరించి నడుచుకుంటున్నారు, చెడు మార్గంలోనే నడుచుకుంటున్నారు, లోబడట్లేదంట. ఆ లోబడనల్లని ప్రజల వైపు దినమంతయు నా చేతులు చాపుచున్నాను. మా నాన్నగారి కొరకు 84 సంవత్సరాలు చేయి చాపినవాడు ఈరోజు ఒకవేళ వృద్ధాప్యంలో ఉన్న 99 సంవత్సరాల వాని వైపు కూడా చేతులు చాపుతున్నాడు. అలా ఎప్పటి వరకు చాపుతాడంటే నీ కంఠంలో ప్రాణం ఉన్నంత వరకు దేవుడు నీ వైపు చేతులు చాపుతూనే ఉంటాడు. నువ్వు ఆయన వైపు మళ్ళుకోవాలని, ఆయన యందు విశ్వాసం ఉంచి రక్షణ బాప్తీసం పొంది సృష్టికర్త అయిన దేవుడు నా తండ్రి, ఆయన చేతులే నన్ను నిర్మించిని, ఆయనే నాకు ఇలాంటి రూపాన్ని ఇచ్చాడు అని గుర్తుపట్టాలని ఆయన ఎప్పటికప్పుడు సువార్త కరపత్రికల ద్వారా, దైవజనుల సువార్త ద్వారా, అనేక కూటాల్లో సువార్త ప్రకటించడం ద్వారా, అనేక పుస్తకాల సువార్త ద్వారా, అనేక మంది వీడియో రూపంలో అందించుట సువార్త ద్వారా ఎంతోమందిని దేవుడు ఇప్పటికీ ఈ క్షణం వరకు దర్శిస్తూనే ఉన్నాడు. ఇంకొక మాట చెప్పాలంటే దేవుని రాకడ వరకు ఆయన సువార్త ప్రకటించబడుతుంది. దేవుని వాక్యం చెప్పిన మాట ఏంటంటే లోకమంతటా ప్రకటించబడును, అటు తర్వాత అంతం వచ్చును. అంటే లోకమంతటా ప్రకటించబడాలి. అందుకే పేతురు రాసిన పత్రికలు అంటాడు, కొంతమంది యేసు ప్రభు రెండో రాకడ వచ్చింది, రెండో రాకడ వచ్చింది, రెండో రాకడ వచ్చింది అని చెబుతున్నారు. ఎప్పుడురా నేను ఇంతప్పుడు మా ఇళ్ళ దగ్గర ఉండి ఆ పాస్టర్ గారు చెప్పేవాడు, ఆ కాలనీలో ఆ చర్చిలో నుంచి వినపడేది ఆ బాకాలో, ఇదిగో యేసు ప్రభు వస్తున్నాడు, యేసు ప్రభు, ఆయన వచ్చింది లేదు పోయింది లేదు, ఏందిరా ఇదే అని చెప్పని పల్లెటూరు వాళ్ళు లేకపోతే టౌన్ వాళ్ళు కొంతమంది ఏ జ్ఞానం చేస్తారు, అంటే ఎగతాళి చేస్తారు. కానీ దేవుని వాక్యం చెబుతుంది ఏందో తెలుసా?
నీ కోసమే ఆయన ఆలస్యము చేయుచున్నాడు. ఎవరి కోసం అయితే ఇప్పుడు ఎవరైతే లైవ్లో ఉండి వింటున్నారో, ఒకవేళ నువ్వు రక్షణ పొందకపోతే, నువ్వెవరివైనా కావచ్చు, క్రీస్తుని ఎరగని వ్యక్తి అయి ఉంటే నీకోసమే ఆయన తన రాకడను ఆలస్యం చేస్తున్నాడు. కాబట్టి నువ్వు మారు మనసు పొంది నేను యేసుక్రీస్తుని నమ్ముతున్నాను అని నేను అంగీకరిస్తే, దైవజనుడు దగ్గర నేను బాప్తీసం పొందుతానని నువ్వు దైవజనుడితో చెప్తే ఖచ్చితంగా బాప్తీసం ఇస్తాడు. నీ పాపములన్నీ క్షమించబడతాయి. ఇప్పుడు చెప్పండి, 99వ సంవత్సరంలో పొందిన దేవుడు క్షమిస్తాడా లేదా? ఖచ్చితంగా క్షమిస్తాడు. 99 ఏంది, 115 సంవత్సరాలు బ్రతికి 115వ సంవత్సరంలో ఒకవేళ 16వ సంవత్సరంలో మారు మనసు పొంది నేను 115 సంవత్సరాలు నేను పాపం చేశానయ్యా అంటే దుర్మార్గుడా. 115 సంవత్సరాలు ఆయుష్కాలం ఎత్తి నీ ఇష్టం వచ్చినట్టు బతికి ఈ చివరి క్షణంలో అడుగుతావా అంటాడా? No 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 అనడు. ఆ చివరి క్షణంలో కూడా దేవుడు ఆ వ్యక్తిని రక్షించడానికి ఇష్టపడతాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా.